మీరు ఎప్పుడైనా అనుభవించారా? ఒక సంఘటన ఒక్కసారిగా జరిగిపోయింది, కానీ దాని వెనుక ఏదో అదృశ్య శక్తి పనిచేస్తున్నట్టు అనిపించిందా? ఎప్పుడైనా మీ మనసులో ఒక విషయం వచ్చింది, కొన్ని క్షణాల్లోనే మరొకరు ఆ మాటనే అనేశారా? ఎప్పుడైనా ఒక అపరిచితుడు మీ జీవితాన్ని మార్చేసే మాట ఒక్కసారిగా అన్నాడా? అది కూడా మీకు అత్యంత అవసరమైన సమయంలోనే? అలా జరిగితే తెలుసుకోండి, అది కేవలం సంయోగం కాదు, అది కాస్మిక్ కమ్యూనికేషన్, విశ్వం మీతో సంభాషణ. ఇప్పుడు మీరు ఈ వీడియోతో అనుసంధానమయ్యారు. ఇది కూడా సంయోగం కాదు, ఇది ఒక పిలుపు, ఒక సంకేతం. ఈరోజు విశ్వం మీతో మాట్లాడాలని కోరుకుంటోంది. మరి బహుశా మొదటిసారి మీరు ఆ సందేశాన్ని వినేందుకు లోపల నుంచి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి స్నేహితులారా, ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈరోజు మనం ఆ అదృశ్య సంకేతాల లోతుల్లోకి దిగుతాం. ఆ సంకేతాలు శాస్త్రసీమల్ని దాటి ఆత్మ నుంచి ఆత్మకు అనుసంధానమవుతాయి. ఈరోజు ప్రతి మాట, ప్రతి ఆలోచన మీ అంతరాత్మతో మాట్లాడుతుంది. ఈ విషయం మీ హృదయాన్ని తాకితే కామెంట్లో రాయండి, విశ్వమే నా మార్గదర్శి. అందుకు మీ సంకల్పాన్ని విశ్వం కూడా ఆమోదించగలదు. మనం జీవిస్తున్న ఈ విశ్వం కేవలం భౌతిక కణాల ఆట మాత్రమే కాదు. ఇవి శక్తి యొక్క విశాలమైన జాలం. ఇక్కడ ప్రతి భావన, ప్రతి ఆలోచన, ప్రతి కంపనం ఒక సందేశంగా తిరిగివస్తుంది. మన ఋషులు వేల సంవత్సరాల క్రితమే అన్నారు, యద్భావం తద్భవతి. నువ్వు ఏమి ఆలోచిస్తావో అదే జరుగుతుంది. ఆధునిక శాస్త్రం, క్వాంటం ఫిజిక్స్ ఆ రహస్యాన్ని నెమ్మదిగా ఒప్పుకుంటోంది. కానీ ఇక్కడ మాట శాస్త్రం కంటే ముందుకు వెళుతోంది. మాట ఆ రహస్యమైన సంకేతాల గురించి, విశ్వం నీకు పంపే సంకేతాల గురించి, మాటలు లేకుండానే నేరుగా ఆత్మ వరకు చేరే సంకేతాలు. మీరు ఎప్పుడైనా ఆలోచించారా, ఎందుకు కొన్ని ప్రదేశాల్లో మీకు అపార శాంతి లభిస్తుంది? ఎందుకు కొందరు మొదటిసారి కలిసినా సొంతవాళ్లలా అనిపిస్తారు? ఎందుకు కొన్ని సంఖ్యలు ఎప్పుడూ కనిపిస్తూనే ఉంటాయి? ఎందుకు కొన్ని సంఘటనలు ఒకే నమూనాలో పదే పదే జరుగుతాయి? ఇవన్నీ సంయోగాలు కావు. ఇవన్నీ విశ్వం యొక్క సంకేతాలు, మనల్ని హెచ్చరించే, మార్గం చూపే, కొన్నిసార్లు కాపాడే సంకేతాలు. ఎందుకంటే విశ్వం బయట మాత్రమే లేదు, అది మీ లోపల కూడా ఉంది. మనస్సు శాంతంగా ఉన్నప్పుడు మీరు ఆ సంకేతాల్ని పట్టుకోగలరు. మనస్సు అశాంతంగా ఉన్నప్పుడు ఆ సంకేతాలు శబ్దంలో కలిసిపోతాయి. అందుకే ధ్యానం, మౌనం, జాగృతి ఇవే ఆ అదృశ్య సందేశాలతో మనల్ని అనుసంధానించే వంతెనలు. ఇప్పుడు కొంచెం లోతుగా వెళదాం. మీరు ఒక విషయం గురించి చాలా రోజులుగా ఆలోచిస్తున్నారనుకోండి, కెరియర్ మార్చడం, పాత సంబంధాన్ని విడనాడడం లేదా కొత్త అడుగు వెయ్యడం. అకస్మాత్తుగా ఒక పుస్తకం తెరిచారు. మొదటి పేజీల్లోని మీ లోపల నడుస్తున్న మాటే రాసి ఉంది. లేదా ఎవరో ఒకరు మీకు తెలియకుండానే మీరు ఎవరితోనో చెప్పని సలహా ఇస్తారు. దీన్ని శాస్త్రం కన్ఫర్మేషన్ బయస్ అంటూ కొట్టిపారేస్తుంది. కానీ ఆత్మదాన్ని గుర్తిస్తుంది.
ఇదే విశ్వం యొక్క జవాబు. మీ సంకల్పం పవిత్రంగా ఉన్నప్పుడు, మీ మనస్సు నిజమైన మార్గం కోసం వెతుకుతున్నప్పుడు, విశ్వం యొక్క మొత్తం శక్తి మీ పక్షాన పనిచేయడం మొదలుపెడుతుంది. అది సంకేతాలు పంపుతుంది, మళ్లీ మళ్లీ, మీరు మార్గం తప్పకుండా. ఇప్పుడు ఆ సంకేతాల గురించి మాట్లాడదాం. శాస్త్రానికి అందని, తర్కంతో అర్థం కాని, భాషతో బంధించలేని, కానీ లోపుల గుండెల్లో అనుభవించగలిగే సంకేతాలు. మొదటి సంకేతం, ఒకే సంఖ్యను పదే పదే చూడడం. 111, 333, 555. ఇవి ఏంజల్ నంబర్లు. విశ్వం మీతో మాట్లాడే దివ్య భాష. 111 అంటే మేలుకో. నువ్వు సరైన మార్గంలో ఉన్నావు. నీ చైతన్యం మేలుకొంటోంది. ఈ సంఖ్యలు కేవలం గణనలు కావు, ఇవి కంపనాలు. మీ చైతన్యం అవచైతన్యంతో లోతైన సంబంధం ఉన్నవి. రెండవ సంకేతం, సింక్రోనిసిటీ. ఒకేలాంటి సంఘటనలు ఎటువంటి తార్కిక కారణం లేకుండా పదే పదే జరగడం. ఒక పాత స్నేహితుడి గురించి ఆలోచిస్తేనే అతని ఫోన్ వచ్చేస్తుంది. ఇది సంయోగం కాదు, ఇది అలైన్మెంట్. మీ మనస్సు, విశ్వం ఒకే కంపనంపై వచ్చేశాయి. మూడవ సంకేతం, మనస్సుల్లో ఒక్కసారిగా దిగి వచ్చే శాంతి. నెలల తరబడి వెతికిన సమాధానం ఒకరోజు కారణం లేకుండానే స్పష్టమవుతుంది. ఆ సమాధానం ఎవ్వరూ ఇవ్వలేదు. పుస్తకం కాదు, స్నేహితుడు కాదు, విశ్వమే ఇచ్చింది, ఇంట్యూటివ్ డౌన్లోడ్ రూపంలో. నాల్గవ సంకేతం, కళల్లో వచ్చే రహస్య సందేశాలు. కొన్ని కళలు సాధారణంగా అనిపించవు. అవి అతి స్పష్టంగా ఉంటాయి, లేదా ఒకే దృశ్యం పదే పదే వస్తుంది. మేలుకున్న తర్వాత కూడా ఆ ప్రభావం గంటల తరబడి ఉంటుంది. అవి యాదృచ్ఛిక చిత్రాలు కావు. అవి విశ్వం నీ అవచైతన్యం ద్వారా పంపిన సంకేతాలు. ఐదవ అత్యంత శక్తివంతమైన సంకేతం, ఒక్కసారిగా జరిగే సంఘటనలు జీవితం దిశనే మార్చేసేవి. ఒక సంబంధం ఒక్కసారిగా తెగిపోతుంది. ఒక అవకాశం చేజారిపోతుంది. ఒక తలుపు మూసుకుపోతుంది. ఆ సమయంలో అది దురదృష్టమనిపిస్తుంది. కాని కొంతకాలం తర్వాత వెనక్కి తిరిగి చూస్తే అర్థమవుతుంది, ఆ తలుపు మూసుకుపోయింది కాబట్టే మరింత పెద్ద తలుపు తెరుచుకుంది. ఆ సంబంధం తెగిపోయింది కాబట్టే నువ్వు నీతో నీవే అనుసంధానమయ్యావు. విశ్వం ఎప్పుడూ నిన్ను శిక్షించదు, కేవలం దిశ మారుస్తుంది. ఈ ఐదు సంకేతాలు, సంఖ్యలలో భాష, సంఘటనల సమకాలికత, మనస్సుల్లోని అంతర్దృష్టి, కళల్లోని చిత్రాలు, ఒక్కసారిగా జరిగే జీవిత మలుపులు, ఇవన్నీ కలిసి విశ్వ సంభాషణలు సృష్టిస్తాయి. ఇది కేవలం వినగలిగే చెవులకే వినిపిస్తుంది. మీరు అనుకోవచ్చు, ఇవన్నీ కేవలం ఊహలేనా? నా మనస్సు సృష్టించినవేనా? ఒక్క క్షణం తర్కంతో మాట్లాడదాం. ఒక రేడియో స్టేషన్ తన ఫ్రీక్వెన్సీలో పాట ప్లే చేస్తే ఆ ఫ్రీక్వెన్సీకి ట్యూన్ అయిన రేడియో మాత్రమే దాన్ని పట్టుకోగలదు. అలాగే విశ్వం నిరంతరం సందేశాలు పంపుతూనే ఉంది. మనం ట్యూన్ అయితేనే వింటాం. ప్రశ్న ఇది: విశ్వం నిరంతరం మాట్లాడుతుంటే కేవలం సంకేతాలు గుర్తించడం వల్లే జీవితం మారుతుందా?
జవాబు అవును, కానీ షరతు ఒక్కటే: గుర్తించడం మాత్రమే కాదు, వాటి ప్రకారం చర్య తీసుకోవాలి. రైతు ఆకాశం చూసి వర్షం రాబోతోందని తెలుసుకుని పొలం సిద్ధం చెయ్యకపోతే, విత్తనాలు వెయ్యకపోతే ఏమవుతుంది? సంకేతాలు గుర్తించడం మొదటి అడుగు. వాటిపై నమ్మకంతో ఆ దిశగా నడవడమే నిజమైన సాధన. విశ్వం యొక్క భాష చాలా సరళం, కానీ మనం దాన్ని సంక్లిష్టం చేశాం. ఇది నిజంగానే సంకేతమా? కేవలం సంయోగమా? నేను నన్ను నేను మోసం చేసుకుంటున్నానా అని పదే పదిగా అడిగేస్తాం. అందుకే ఆ అంతరంగ పిలుపును అణిచివేస్తాం. కానీ నువ్వు ఇప్పుడు స్క్రీన్ అవతల ఉన్న నువ్వు ఈ సమయంలో సిద్ధమైన ఆత్మవు. నీలో శక్తి ఉంది, విశ్వం యొక్క ప్రతి సంభాషణను వినడానికి, అర్థం చేసుకోవడానికి, దాని ప్రకారం నడవడానికి. కావాల్సింది మౌనం. ప్రతిరోజూ కొన్ని నిమిషాలు లోపలికి దిగు. శ్వాసను అనుభవించు. గుండె దడను విను. అడగు, విశ్వమా, నాతో ఏమి చెప్పాలనుకుంటున్నావ్? తరువాత నిశ్శబ్దంగా ఉండు. నీ ఆలోచనల్లో కదలిక తగ్గుతుంది. భావాలలో స్పష్టత వస్తుంది. నెమ్మదిగా సమాధానాలు రావడం మొదలవుతాయి. విశ్వం నీ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని నడిపిస్తుంది, నువ్వు దాన్ని అర్థం చేసుకోవడానికి. కొన్నిసార్లు మనకి భయం వేస్తుంది, ఎందుకంటే సంకేతాలు మనల్ని కంఫర్ట్ జోన్ నుంచి బయటకు తీసుకెళ్తాయి. కాని గుర్తుంచుకో, విశ్వం నిన్ను గందరగోళంలో పడేసేయడానికి కాదు, ఉద్ధరించడానికే సంకేతాలు పంపుతుంది. నిన్ను భయపెట్టేదే మారుస్తుంది, మార్చేదే నిన్ను కొత్తగా తీర్చిదిద్దుతుంది. ధ్యానం, చైతన్య సాధన ఇదే నేర్పుతుంది. లోపల అంతా స్థిరంగా అవ్వు. బయట ఏ సంఘటన నిన్ను కదిలించకూడదు. ఆ స్థితిలో నువ్వు సంయోగాలు కాదు, సంబంధాలు చూడడం మొదలుపెడతావు. వియోగం కాదు, యోగం అనుభవిస్తావు. అప్పుడు జీవితం యుద్ధం కాదు, దివ్య సంభాషణ అవుతుంది, దివ్య ఆట అవుతుంది. ఇక మీదట ఏ ఆలోచన పదే పదే వస్తే, ఏ పేరు లేదా పుస్తకం పదే పదే కనిపిస్తే, ఏ అపరిచితుడి మాట నేరుగా గుండెల్లో దిగుతే దాన్ని అణిచివేయద్దు. అదే నీ ఆత్మ కోసం పంపిన దివ్య గుసగుస. చివరిగా ఒక్క మాట గుర్తుంచుకో, విశ్వం ఎప్పుడూ నీకు వ్యతిరేకంగా పనిచెయ్యదు. అది నిన్ను జన్మకు ముందు నువ్వు ఎన్నుకున్న రూపంలోకి అభివృద్ధి చేస్తుంది. ప్రతి బాధ, ప్రతి ఆలస్యం, ప్రతి మలుపు నీకోసమే, నీకు వ్యతిరేకంగా కాదు. కాబట్టి తదుపరి సంకేతం వచ్చినప్పుడు, అది కళ అయినా, సంఖ్యా నమూనా అయినా, సంయోగ సంఘటనైనా, లోపలి గొంతైనా, ఆగు, విను, చెప్పు, నేను సిద్ధంగా ఉన్నాను. ఇదే సరెండర్ యొక్క ఆరంభం. ఎక్కడే సంయోగాలు అంతమవుతాయి, సంభాషణం మొదలవుతుంది. ఎక్కడే నీ యాత్ర సాధారణ జీవితం నుంచి ఆధ్యాత్మిక మార్గమవుతుంది. స్నేహితులారా, ఈ మాటలు మీ అంతరాత్మను తాకాయా? మీ జీవితంలో ఎప్పుడైనా ఏదో రహస్యశక్తి దిశ చూపిస్తున్నట్టు అనిపించిందా? అయితే కామెంట్లో మీ అనుభవం తప్పక షేర్ చేయండి. మీ కథ వేరొకరి జీవితాన్ని మార్చగలదు.